అధికార దర్పం, హోదా, లేకపోతే నాకంటే గొప్పవాళ్ళు ఎవరున్నారు అనే ఒక అహంకారపూరితమైన ఆలోచనలు సహజంగా ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులకు అనిపిస్తూ ఉంటుంది. ఇది మన దేశంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తాజాగా ఉత్తరప్రదేశ్ ఝాన్సీకి చెందిన బీజేపీ ఎమ్మెల్యే రాజీవ్ సింగ్ తన భార్య పిల్లలతో వందే భారత్ రైల్లో ప్రయాణిస్తుండగా తమకు నచ్చిన సీటు మార్చుకోవాలని పక్క ప్రయాణికుని అడగ్గా ఆయన నిరాకరించడంతో ఎమ్మెల్యే అనుచరులు ఆ వ్యక్తిపై దాడి చేశారు. ఈ ఘటన ఈ నెల తొమ్మిదో తారీఖు జరగ్గా ఇది తాజాగా బయటకు వచ్చింది. అయితే బీజేపీ ఎమ్మెల్యేపై కేసు నమోదు చేసినప్పటికీ కూడా ఒక రకమైన హుందాతనం ప్రదర్శించి తానొక ప్రజాప్రతినిధి అనే ఒక బాధ్యతను విస్మరించి ఆ ప్రయాణికుడిపై దాడి చేయడము అనేది ఇక్కడ మనము గమనించాల్సిన విషయం. ప్రజాప్రతినిధులు అంటే ప్రజాసేవకులు. ప్రజాసేవకులు కాస్త ప్రజలను హింసించి కొట్టడానికి సాక్షాత్తు ఓట్లేసి మరీ ప్రజలు ఎన్నుకోవాల్సిన పరిస్థితి దాపురిస్తోంది. ప్రయాణికుని కన్విన్స్ చేసుకొని సీటు కావాలని అడగడం వేరు, దాడి చేసి లాక్కోవడం వేరు. ఇంత చిన్న లాజిక్ ఆ ప్రజాప్రతినిధికి తెలియకపోవడం విడ్డూరం, ఘోరం కూడా. ప్రజాప్రతినిధులు అంటే పైనుంచి ఊడిపడలేదు, ప్రజలు ఓటు వేస్తేనే వారికి ఆ గౌరవం, హోదా, సౌకర్యాలు లభిస్తున్నాయనే ఒక common sense, basic common sense miss అయ్యి ప్రవర్తిస్తున్న ఈ యొక్క తీరు నిజంగా గర్హనీయం. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.